నమస్తే, welcome to Rudra TV. India Today నిర్వహించిన మూడ్ ఆఫ్ the nation సర్వేలో బెస్ట్ చీఫ్ మినిస్టర్ గా ఉత్తరప్రదేశ్ సీఎం yogi ఆదిత్యనాథ్ నిలిచారు. ఉత్తరప్రదేశ్లో లోక్సభ ఎన్నికల్లో బీజేపీ చాలా స్థానాల్లో ఓడిపోయినప్పటికీ 30 రాష్ట్రాల్లోని మెజార్టీ ప్రజలు యోగి ఆదిత్యనాథ్ ను ఉత్తమ పనితీరు కనబరిచిన ముఖ్యమంత్రిగా ఓటు వేశారు. Mood of the nation poll 30 రాష్ట్రాలలో 1,36,463 మందిపై నిర్వహించిన సర్వే ఆధారంగా ఇది రూపొందించబడింది. సర్వేలో పాల్గొన్న వారిలో దాదాపు 33% మంది ఆదిత్యనాథ్ ను ఉత్తమ ముఖ్యమంత్రిగా ఎన్నుకోగా ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ రెండవ స్థానంలో నిలిచారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మూడవ స్థానంలో నిలిచారు. 9.1% మంది ఆమెకు అనుకూలంగా ఓటు వేశారు. 4.7% మంది తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ నాలుగవ స్థానంలో నిలవగా ఐదవ ర్యాంక్లో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు నిలిచారు. అయితే ఎంకే స్టాలిన్, చంద్రబాబు మధ్య కేవలం 0.1% మాత్రమే తేడా ఉంది. అయితే తెలంగాణ సీఎం రేవంత్ ఎన్నో స్థానంలో ఉన్నారన్నది మాత్రం వెల్లడించలేదు. లోక్సభ ఎన్నికలకు ముందు నిర్వహించిన మూడ్ ఆఫ్ the nation సర్వేను పోలిస్తే సీఎం yogi ఆదిత్యనాథ్ ప్రజాదరణ పరంగా 12% పాయింట్లు భారీగా తగ్గినట్లు కనిపిస్తోంది. అప్పుడు చేసిన సర్వేలో దాదాపు 51% మంది సీఎం ఆదిత్యనాథ్ పట్ల సంతృప్తి చెందారని చెప్పారు. ఇప్పుడు ఆ సంఖ్య 39%కి పడిపోయింది. 2023 ఆగస్టులో చేసిన సర్వేలో దాదాపు 47% మంది ఆదిత్యనాథ్ పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక mood of the nation survey ద్వారా సీఎం మమతా బెనర్జీ ప్రజాదరణ 33% నుండి 46%కి పెరిగింది. పశ్చిమ బెంగాల్ లోక్సభ ఎన్నికల్లో 29 సీట్లు గెలుచుకుని టీఎంసీ తన పట్టును నిలుపుకుంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra TV.